నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. దీనిని చూసి మీరు మాడుగుల halwa అనుకుంటే పొరపాటే, కానీ అట్లాగే కనిపిస్తుంది కదండి, టేస్ట్ కూడా అట్లానే ఉంటుంది. ఆ మాడుగుల halwa ఏ విధంగా సాగుతుందో అట్లానే సాగుతుందనమాట. కానీ ఇది మాడుగుల halwa కాదు, ఇది మనం saggubhiyyamతో చేసిన halwa. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. అంతకన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈ కప్పుతో 1 కప్పు saggubhiyyam, పెద్ద saggubhiyyamని ఒక 5 గంటల 6 గంటల పాటు నానబెట్టుకున్నానండి. చూసారు కదా, ఈ విధంగా నానాలన్నమాట. ఇప్పుడు వాటర్ని అంతటినీ ఉంచేసుకొని దీన్ని మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని కొంచెం అంత వాటర్ వేసుకొని ఈ saggubhiyyam పేస్ట్ అనేది మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అక్కడక్కడ కొంచెం చిన్న చిన్న saggubhiyyam ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు దీన్ని అంతటిని పక్కన పెట్టేసుకుందాము. 1 కప్పు saggubhiyyamకి 1 కప్పు బెల్లం వేసుకోవాలి. అలాగే కొంచెం అంత వాటర్ వేసేసుకొని దీన్ని బెల్లాన్ని కరిగించుకోవాలండి. ముదరపాకం, తీగపాకం ఇవేమి రావాల్సిన అవసరం లేదు. ఈ బెల్లాన్ని అంతటిని సిమ్లో పెట్టుకొని అలా కలుపుకుంటే మనకి బెల్లం అనేది కరిగిపోతుంది. చూసారు కదా, బెల్లం అనేది కరిగిపోయింది. ఈ విధంగా కరిగిపోతే చాలు, మనకి పాకం అనేది రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న saggubhiyyam పేస్ట్ అంతటిని వేసేసుకోవాలి. దీన్ని అంతటిని sim to medium, medium to sim పెట్టుకుంటూ అలా తిప్పుతూనే ఉండాలండి. కొంచెం సేపు అలా ఒక 5-10 నిమిషాలు అలా తిప్పుతూ ఉంటే మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం చిక్కబడుతుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు ఇందులోనే నేను ఒక టేబుల్ స్పూన్ గీ అయితే వేసుకుంటున్నానండి. మొత్తం గీని నేను 5 or 4 spoons అయితే పడుతుంది మనకి కరెక్ట్గా. చాలా బాగుంటుందండి ఈ halwa, తింటుంటే సాగుతూ భలే బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇంకా థిక్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో మరలా మనం మరొక టేబుల్ స్పూను గీ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఫ్లేమ్ అన్నది సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని మరొక 5 నిమిషాలు అలా కలుపుతూనే ఉండండి. ఇలాగ 5 నిమిషాలు సిమ్లోనే అలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోని 1.5 స్పూను చిన్న స్పూన్తో వేసుకుంటున్నానండి. 1.5 స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. తర్వాత చిటికెడు సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అలాగే మరొక స్పూన్ గీ కూడా వేసుకుంటున్నానండి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదం, జీడిపప్పు, అట్లాగే కిస్మిస్ని కూడా వేసుకుంటున్నానండి. వేసుకొని ఫ్లేమ్ సిమ్లోనే ఉంచుకోవాలండి, ఇది కంపల్సరిగా గుర్తుపెట్టుకోండి. వేసుకొని దీని అంతటిని బాగా కలిసేలాగా అలా సిమ్లోని మరొక 5 నిమిషాలు అలా తిప్పుతూనే ఉండాలి. చూసారా ఏ విధంగా సాగుతుందో, భలే బాగుంటుందండి తింటుంటే, లోపల చూయి చూయిగా.
ఇంకొక స్పూన్ గీ అయితే వేసుకుంటున్నానండి. దగ్గర దగ్గర 4 or 5 spoons అయితే గీ వేసుకున్నాను నేను. కరెక్ట్గా సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ అయితే బాగోదు. ఇప్పుడు దీని అంతటిని మరలా సిమ్లోనే ఒక 5 నిమిషాలు అలా స్పీడ్గా తిప్పుతూనే ఉండాలండి. ఈ గీ వేసేసుకున్నాం కదా, మనకి halwa అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది కదా. దీన్ని ఒక 5 నిమిషాలు ఈ విధంగానే తిప్పేసుకొని ఒక బౌల్లో వేసేసుకొని చల్లారిన తర్వాత, బాగా చల్లారిన తర్వాత అయితే పీసెస్ లాగా వస్తాయండి. లేదు మీరు ఈ విధంగా halwa లా తినాలనుకుంటే తినేయచ్చు. halwa అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఈ విధంగా ఒక ప్లేట్లో కానీ బౌల్లో కానీ వేసేసుకొని కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత పీసెస్లా కట్ చేసుకుంటే చాలా బాగా కట్ అవుతాయండి. ఇది బాగా కొంచెం అటు ఇటు బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం అంత గసగసాలు పైన చల్లుకుంటే ఈ halwaతో ఆ గసగసాలు తింటూ ఉంటే భలే బాగుంటాయండి టేస్ట్ అయితే. మరి నేను చేసిన ఈ saggubhiyyam halwa recipe మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అప్పటికప్పుడు halwa తినాలనిపిస్తే చక్కగా ఈ విధంగా halwaనైతే చేసి పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. మరి నేను చేసిన ఈ halwa రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you, thank you for watching.